నేను మొదటిసారి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి గురించి విన్నప్పుడు నేను ఆశ్చర్యపోయి ఉత్సాహంతో మునిగిపోయాను. ఇది నేను అధ్యయనం చేసిన అత్యంత అద్భుతమైన విషయం. నా జీవిత కాలంలో క్రీస్తు అప్పటికే మరలా వచ్చారని నేను నేర్చుకుంటానని నాకు తెలియలేదు. సత్యమును స్వీకరించక ముందు నేను 20 సంవత్సరాలకు పైగా బాప్టిస్టు సంఘానికి హాజరయ్యాను, ఎందుకంటే అది నా కుటుంబం వెళ్లే సంఘము. ఆదివారపు సేవ అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన ఒక సంప్రదాయం. కావున నేను నమ్మకమైన క్రైస్తవుడిని అని నమ్ముతూ ప్రతి వారం ఆదివారపు ఆరాధనకు వెళ్ళాను. క్రైస్తవ విశ్వాసంతో పెరుగుతున్నందువల్ల కేవలం వెంబడించి యేసును విశ్వసించండి మరియు నా జీవితంలో ఆయన నన్ను నడిపించును అని బోధించబడెను.
And he would guide me during my life.
కాబట్టి నాకు తెలిసినదంతా కేవలం విశ్వాసం వల్ల రక్షింపబడటం మాత్రమే.
All I knew was just saved by faith.
ఏమైనా పరిశుద్ధ గ్రంథము బోధించిన వాటిని గైకొనటంలో ఈ విశ్వాసము లోపించిందని ఇప్పుడు నేను గ్రహించాను.
Now, that this belief lacked in keeping what the Bible taught. When I first heard about Christ Ahnsahnghong, I was overwhelmed with shock and excitement.
నేను మొదటిసారి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి గురించి విన్నప్పుడు నేను ఆశ్చర్యపోయి ఉత్సాహంతో మునిగిపోయాను. ఇది నేను అధ్యయనం చేసిన అత్యంత అద్భుతమైన విషయం.
It was the most amazing thing I had ever studied.
నా జీవితకాలంలో క్రీస్తు అప్పటికే మరలా వచ్చారని నేను నేర్చుకుంటానని నాకు తెలియలేదు.
I had no idea that I would learn that Christ already come during my lifetime. I attended the church more than 20 years, and I heard about Second Coming of Christ many times, but I never thought he had already come.
నేను 20 సంవత్సరాలకు పైగా సంఘానికి వెళ్లి రెండవ రాకడ క్రీస్తు గురించి అనేకసార్లు విన్నాను. కానీ ఆయన అప్పటికే వచ్చి ఉన్నారని నేనెన్నడూ అనుకోలేదు. నేను దీనిని నేర్చుకుంటున్నందున నేను వెంటనే పరిశుద్ధ గ్రంథంలోని అన్ని ప్రవచనాలను, రెండవ రాకడ క్రీస్తుకు సంబంధించి బోధించబడిన సమస్తమును తెలుసుకోవాలనుకున్నాను.
As I learned this, I immediately wanted to know all the prophecies in the Bible, everything that it taught related to Second Coming of Christ.
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని అంగీకరించుటకు అది వాస్తవికమైనది.
So to accept Christ at home, it was surreal.
నేను మొదటగా నేను నిజంగా క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని విశ్వసిస్తున్నానా అని ఆలోచించాను.
I first thought, do I really believe in Christ Ahnsahnghong?
ప్రారంభంలో నా తర్కము నేను ఆయనను 100% విశ్వసిస్తాను అని కాదు, కానీ బదులుగా నేను క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని నిరాకరించలేను, ఎందుకనగా నేను అధ్యయనం చేసినదంతా పరిశుద్ధ గ్రంథంలో ఉంది.
My reasoning in the beginning wasn't that I 100% believed in him, but rather, I can't deny Christ Ahnsahnghong because everything I studied was in the Bible.
కావున నేను అధ్యయనాన్ని కొనసాగించాలని నిర్ణయించుకున్నాను.
So I decided I have to keep studying. The most decisive moment for me was when I finally realized that Christ Ahnsahnghong was God who came in the flesh was when I studied about God's coming from the East.
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు శరీరధారిగా వచ్చిన దేవుడని చివరకు నేను గ్రహించినప్పుడు నాకు అత్యంత నిర్ణయాత్మకమైన క్షణం అనగా నేను తూర్పు నుండి దేవుని రాకడ గురించి అధ్యయనం చేసినప్పుడు.
The island of Patmos that John received the revelation from Jesus had the same latitude as Incheon, South Korea.
యోహాను యేసు నుండి ప్రకటనను పొందుకున్న పత్మాసు ద్వీపము దక్షిణ కొరియాలోని ఇంచియాన్ వలె అదే అక్షాంశమును కలిగి ఉండెను.
How is that possible?
పరిశుద్ధ గ్రంథం చెప్పినట్లుగా సరిగ్గా 1000 సంవత్సరాల తర్వాత క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు తూర్పునకు రావడం అదెలా సాధ్యము?
Christ Ahnsahnghong came exactly east 1,000 years later, just like the Bible said. It means only when we study the Bible can we find the answers to our questions and have the correct faith to find God.
అనగా మనం పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేసినప్పుడు మాత్రమే మన ప్రశ్నలకు సమాధానాలను కనుగొని దేవుడిని కనుగొనే సరియైన విశ్వాసమును కలిగి ఉండగలము.
I realized all this was
ఇదంతయు సరియైన సమయంలో దేవుడు తన రక్షణ యొక్క ప్రణాళికను బయలుపరచుటకు భాగాన్ని కదుపుచున్నారని నేను గ్రహించాను. నిజంగా చెప్పాలంటే, నేను క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి గురించి తెలుసుకున్న తర్వాత నా ప్రపంచం మరియు దృక్కోణమంతా మారిపోయాను. క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని విశ్వసించటంలో ఇబ్బంది పడే ప్రజల కొరకు నేను మిమ్మల్ని దయచేసి ఆలస్యం చేయకుండా మమ్మల్ని అడగండి అని ప్రోత్సహిస్తాను.
I would encourage you, please ask us without delay.
ఏ భాగాలు మిమ్మల్ని సందేహంగా భావించేలా చేశాయో, ఏది మిమ్మల్ని సందేహించేలా చేస్తుందో గుర్తించండి.
Identify you feel doubtful. What makes you hesitate?
మీరు మీ సందేహానికి మూలాన్ని కనుగొన్న తర్వాత దయచేసి World Mission Society Church of God వద్దకు వచ్చి పరిశుద్ధ గ్రంథం అధ్యయనం ద్వారా సమాధానాన్ని పొందండి.
Once you find the source of your doubt, please come to the World Mission Society Church of God and receive the answer through a Bible study. Questions and doubts, they're normal.
ప్రశ్నలు మరియు సందేహాలు అవి సాధారణమైనవి, కానీ వాటిని ఎలా పరిష్కరించాలో చాలా ముఖ్యమైన విషయం.
But the most important thing is how to address them. This can only be done through studying the Bible.
ఇది పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయడం ద్వారా మాత్రమే జరుగును. నేను కూడా ఇటువంటి ప్రశ్నలు మరియు సందేహాలు నాకు చాలా ఉన్నాయి.
I too have many of the same questions and But when I ask those questions to the Church of God, they always show me through the Bible.
కానీ నేను దేవుని సంఘాన్ని అడిగినప్పుడు వారు ఎల్లప్పుడూ నాకు పరిశుద్ధ గ్రంథం ద్వారా చూపించారు.
Just like me, I know all your worries and doubts go away once you see the prophecies in the Bible for yourself.
నా వలనే మీరు ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలోని ప్రవచనాలను చూసిన తర్వాత మీ చింతలు మరియు సందేహాలన్నీ తొలగిపోతాయని నాకు తెలుసు, ఎందుకనగా సమాధానాలన్నీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి.
Because all the answers in the Bible. Since I started attending the Church of God, the biggest change in my life has definitely been my character.
నేను దేవుని సంఘానికి హాజరు కావడం ప్రారంభించినప్పటి నుండి నా జీవితంలో అతిపెద్ద మార్పు ఖచ్చితంగా నా స్వభావం. నా మునుపటి సంఘంలో చేయని పరిశుద్ధ గ్రంథాన్ని అధ్యయనం చేయడం ద్వారా నేను వెంటనే మారుతున్నట్లు భావించగలిగాను.
Through studying the Bible, which I didn't do at my previous church, I could see myself changing immediately. I was short-tempered, impatient, especially with people who didn't see my way.
ముఖ్యంగా నా మార్గాన్ని చూడని వ్యక్తుల పట్ల నేను నిస్సత్తువగా, అసహనంగా ఉండెను. నేను సమర్థవంతంగా communicate చేయలేకపోయాను మరియు సాధారణంగా నాలో ఉంచుకున్నాను.
I was not able to communicate effectively and usually kept to myself.
కానీ నేను దేవుని సంఘమునకు వచ్చినప్పుడు ఇదంతయు మారిపోయాను, ఎందుకనగా వారు నన్ను ఒక కుటుంబం వలె చూశారు.
But all this changed when I came to the Church of God. They treated me like a family.
నేను కోరుకున్నది మాత్రమే చేయకుండా కలిసి పని చేయడం అంటే ఏమిటో నేను ఇతరుల పట్ల శ్రద్ధ వహించడం నేర్చుకున్నాను.
I learned consideration for others, what it means to work together instead of only what I want.
అలాగే నేను ఇతర యౌవనులతో లోతైన మరియు అర్థవంతమైన సంబంధాలను గ్రహించడం ప్రారంభించి ఎదగడం ప్రారంభించాను.
Also, I to grow deep, meaningful relationships with other
సంవత్సరాల తర్వాత ఈ రోజు వరకు కూడా నేను పెంపొందించుకోగలిగిన సంబంధాలను కొనసాగించగలిగాను.
Years later, even to this day.
అదనంగా నేను ముఖ్యంగా క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొన్నప్పుడు నాకు సహాయం చేస్తూ మార్గదర్శకుల వలె మారిన అనేక మంది వ్యక్తులను నేను సమీపించాను. దేవుని సంఘంలో ఉండేలా ఈ అవకాశాన్ని అనుమతించిన ఎలోహిం దేవునికి నేను చాలా కృతజ్ఞుడను.
Church of God.